రేపు Telangana శాసనసభ సమావేశాలు మరోసారి ప్రారంభం కానున్నాయి. మాజీ ప్రధాని manmohan singh కు శాసనసభ ఘనంగా నివాళులర్పించడం కోసం రేపు ప్రత్యేకంగా సమావేశమవుతుంది. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు శాసనసభ సమావేశాల ఏర్పాట్లను పరిశీలించారు. సభ్యులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. చెప్పండి రాజు.
రైట్ శోభ, ఇటీవల మాజీ ప్రధాని manmohan singh మరణించిన నేపథ్యంలో సంతాప దినాలు నిర్వహిస్తూ ఉంది ప్రభుత్వం. అందులో భాగంగానే రేపు ఉదయం పది గంటలకు శాసనసభ సమావేశాలు నిర్వహించి Telangana శాసనసభ వేదికనే వేదికగానే సంతాపం manmohan singh కి సంతాపం తెలపాలనేటటువంటి నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అందులో భాగంగానే ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంది. అయితే ఆ manmohan singh దేశానికి చేసినటువంటి సేవలను ఓసారి స్మరించుకుంటూనే, అలాగే Telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో Telangana బిల్లు పార్లమెంట్లో ఉన్న సమయంలో కూడా ఆ బిల్లుకు మద్దతు ఇచ్చిన సందర్భంలో manmohan singh కృషిని కూడా Telangana శాసనసభ వేదికగా Telangana ప్రజల తరపున కృతజ్ఞతలు తెలపాలి, అలాగే ఆయన మరణానికి సంబంధించి సంతాపం తెలపాలనేటటువంటి నిర్ణయం తీసుకుంది. అయితే దేశంలో ఏ రాష్ట్రం ఏ ఇతర రాష్ట్రము ఇటువంటి నిర్ణయం తీసుకోలేదు. మొదటిసారిగా Telangana శాసనసభ వేదికగా సంతాపం తెలపాలనేటటువంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. అందులో భాగంగానే హుటాహుటిన నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత అయితే Telangana ఏర్పాటు ప్రక్రియలో కూడా అటు manmohan singh కీలక పాత్ర పోషించారు. నాడు ప్రధానిగా ఉన్నటువంటి సమయంలో కూడా Telangana బిల్లు పార్లమెంటులో చర్చ జరిగిన సమయంలో కూడా Telangana బిల్లుకు ఏ విధంగా మద్దతు ఇచ్చారు అనేటటువంటి అంశానికి సంబంధించి, అలాగే ఆయన ప్రధానిగా ఉన్న సమయంలో దేశానికి చేసినటువంటి సేవలు, అలాగే ఆయన జననం, అలా ఆ తర్వాత సాగినటువంటి రాజకీయ ప్రయాణం, పూర్తి స్థాయిలో కూడా దేశానికి అందించినటువంటి సేవలు, ప్రధానంగా Telangana కు ఉన్నటువంటి అనుబంధం, Telangana దశాబ్దాల Telangana కళను సాకారం చేసే దిశగా కూడా ఆ Telangana బిల్లు ఆమోద ప్రక్రియలో కూడా manmohan singh కీలక పాత్ర పోషించిన అంశానికి సంబంధించి కూడా Telangana రాష్ట్ర ప్రజానీకం తరపున Telangana శాసనసభ వేదికగా ప్రభుత్వం, అలాగే ప్రతిపక్ష నేతలు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఈ శాసనసభ సమావేశాల్లో పాల్గొనాలని ఇప్పటికే శాసన స్పీకర్ నుంచి అలాగే శాసనసభ కార్యదర్శి నుంచి కూడా ఆహ్వానం అందింది. అలాగే ప్రధానంగా ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి manmohan singh దేశానికి చేసినటువంటి సేవలు, Telangana కు Telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో అందించిన ఆయన అందించినటువంటి సేవలను కూడా స్మరించుకునేందుకు ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తా ఉంది. డిసెంబర్ ముప్పైవ తేదీన ఉదయం పది గంటలకు ఈ శాసనసభ సమావేశాలు ప్రారంభమవుతాయి. పూర్తి స్థాయిలో కూడా మొదట Telangana శాసనసభ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి ఒక తీర్మానాన్ని ప్రవేశపెడతాడు, సంతాప తీర్మానం. ఆ తర్వాత ఆ సభ్యులకు అలాగే అవకాశం ఇస్తారు. సో manmohan singh కి సంబంధించి ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని, ఆయన ప్రధానిగా ఉన్న సమయంలో కూడా పనిచేసినటువంటి శాసనసభలో ఉన్నటువంటి నేతలు ఆ ఉద్యమ సమయంలో Telangana బిల్లు ప్రవేశపెట్టే సమయంలో కూడా తీసుకున్నటువంటి చొరవ, అటువంటి అంశాలన్నింటినీ కూడా శాసనసభ వేదికగా కూడా ప్రజానికానికి తెలియజేసేటటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా నిగబ్ నిగబ్బోద్ ఘాట్లో నిర్వహించినటువంటి ఆ అంత్యక్రియలు ఏవైతే ఉన్నాయో manmohan singh అంత్యక్రియలు, అయితే ఆయన స్మారక స్తూపాన్ని కూడా ఢిల్లీలో ఒక ప్రత్యేక ఘాట్గా నిర్వ ఏర్పాటు చేయాలనేటటువంటి తీర్మానం, ప్రత్యేక తీర్మానాన్ని కూడా Telangana శాసనసభ వేదికగా చేసేటటువంటి అవకాశం కూడా కనిపిస్తా ఉంది. అయితే ఇతర ఏ రాష్ట్రం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఏ రాష్ట్రం తీసుకున్నటువంటి కీలక నిర్ణయం Telangana శాసనసభ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి ఈ యొక్క ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని అలాగే ప్రభుత్వం భావించింది. ఆ దాంట్లో భాగంగానే ఈ యొక్క ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి రేపు ఉదయం పది గంటల నుంచి శాసనసభ సమావేశాలు కొనసాగనున్నాయి. ఇందులో ప్రధానంగా manmohan singh కి సంతాపం తెలియజేసి ఆయన దేశానికి అందించినటువంటి సేవల మీదనే ప్రధానంగా చర్చ జరగనుంది. Shobha.
Right, thank you Raju.